జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో PRTU తెలంగాణ రాష్ట్ర సంఘం అధ్యక్షుడు ఎం చెన్నయ్య ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో PRTU తెలంగాణ నల్గొండ జిల్లా సంఘం పక్షాన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చిలుముల బాలరెడ్డి, బొమ్మపాల గిరిబాబు పాల్గొన్నారు.
నేడు రంగారెడ్డి జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో PRTU తెలంగాణ రాష్ట్ర సంఘం అధ్యక్షుడు ఎం చెన్నయ్య ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో PRTU తెలంగాణ నల్గొండ జిల్లా సంఘం పక్షాన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చిలుముల బాలరెడ్డి, బొమ్మపాల గిరిబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు రాష్ట్ర కార్యవర్గానికి వినతి పత్రం అందజేస్తూ, రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయులకు పెండింగ్లో ఉన్న 5 డిఏలను మరియు PRCలను ప్రకటించే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని మరియు అర్హత కలిగిన భాషా పండితులకు, వ్యాయామ ఉపాధ్యాయులకు అప్గ్రేడేషన్ ద్వారా పదోన్నతులను వెంబడే కల్పించాలని వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రత్నాకర్రావు, వర్కింగ్ ప్రెసిడెంట్ చంద్రశేఖరరావు, రాష్ట్ర ప్రతినిధులు మరియు 33 జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు.